లేని ప్రపంచాన్ని నువ్వు ఉన్నట్లుగా అనుకుంటున్నావు. ఇదం ప్రపంచం నాస్త్యేవ నోత్పన్నం నోస్థితం జగత్. ఇదం ప్రపంచం, ఈ ప్రపంచము నాస్త్యేవ, నాస్తి, నాస్తి అంటే లేదు, ఏవా ఎప్పుడు, ఏవా దీన్ని వివరిస్తే చాలా చాలా లోతుగా వెళ్ళాలి, కానీ మనం పైకి ఊరికే సింపుల్గా చెప్పుకుంటున్నాం. ఏ వాళ్ళు ఎప్పుడు లేదు. నోత్పన్నం, నా ఉత్పన్నం, ఉత్పన్నము కాలేదు. నో స్థితం, స్థితి కూడా లేదు. ఉత్పన్నమే లేదు అని అన్నప్పుడు స్థితి కూడా లేదు అని అంటే ఇంకా లేకపోవడం కూడా లేదు. జగత్, ఇది జగత్. చిత్తం చిత్తం ప్రపంచం ఇతి ఆహుహు. చిత్తం ప్రపంచం ఇతి, నీ చిత్తమే ఈ ప్రపంచం. ఇంతసేపు మనం చెప్పుకున్నాం కదా, నీ మనస్సే ఈ ప్రపంచం. ఇత్యాహుహు నాస్త్యేవ సర్వదా, ఎప్పుడు సర్వదా ఎప్పుడు కూడా నీ మనస్సే ప్రపంచం, కానీ నీ మనస్సు లేకపోతే ప్రపంచం లేదు. వంధ్యాకుమారవచనే భీతిశ్చేద్ అస్త్విదం జగత్. వంధ్యాకుమారుడు, వంధ్యాకుమారుడు అంటే గొడ్రాలి బిడ్డ. గొడ్రాలి బిడ్డ వచ్చి చెప్పినాడు నీకు ఒక మాట. నాకు వాడు వచ్చి చెప్పినాడయ్యా, అదే ఆ గొడ్రాలు ఉందే, ఆ గొడ్రాలు బిడ్డ వచ్చి చెప్పినాడు రేపు చచ్చిపోతావని. అర్థమవుతుందా? ఏమిటి
బిడ్డే గొడ్రాలి బిడ్డ చెప్పినందుకే గొడ్రాలు ఎట్లవుతుంది?
అది నిజం కాబట్టి అది
ఆ గొడ్రాలు బిడ్డ వచ్చి చెప్పాక అది నిజమా?
అది
అవకాశమే లేదు అసలు.
దాన్ని నిజము.
అది దానితో వీడు భయపడతా ఉన్నాడు. వాడు చెప్పినాడని వీడు భయపడిపోతున్నాడు అన్నమాట, వణికిపోతున్నాడు పాపం. అటువంటిదయ్యా ఈ ప్రపంచం. వంధ్యాకుమార వచనే, వాడు చెప్పిన మాటలు విని భీతిశ్చేత్ భయపడిపోతున్నాడు. అస్త్విదం జగత్, ఈ జగత్తు వలన అటువంటిది. శశశృంగేన నాగేంద్రో మృతస్య జగదస్య తత్. ఈ కుందేటు కొమ్ముని తీసుకొని మా ఇంట్లోకి ఒక పాము వచ్చిందండి. మా ఇంట్లోకి ఒక పాము వచ్చింది. ఆ పాము నేనేం చేశాను తెలుసా? కుందేటు కొమ్ము తీసుకొని చంపేసిన. మా ఇంట్లోకి వచ్చిన పాముని కుందేటు కొమ్ముతో చంపేసినాను. ఇది ఎంత సత్యమో ఈ జగత్తు కూడా అంతే సత్యం. మృగతృష్ణాం జలం పీత్వా తృప్తస్యేద్ అస్తిదం జగత్. నీళ్లు దప్పైనాయి. నీళ్లు దప్పైతే వీడు ఎండమావులలో నీళ్లను తాగి తృప్తిని పడినాడు.
ఎండమావులు.
అది ఎంత సత్యమో ఇది కూడా అంతే సత్యం. గంధర్వ నగరే సత్యే జగద్భవతి సర్వదా. గంధర్వ నగరం మీరు ఎప్పుడన్నా చూసినారా? గంధర్వ నగరం అంటే ఏం తెలుసా? గంధర్వులు అక్కడ ఎవరు ఉండరు, నగరం కట్టినారు అనేది కాదు అది. గంధర్వ నగరం అని అంటే మీరు సాయంకాలం పూట పడుకొని అట్లా ఆకాశం వైపు చూడాలి. సాయంకాలం పూట ఎండ ఉండకూడదు. అలా పడుకొని చూస్తే ఆకాశంలో మేఘాలు పోతూ ఉంటాయి. ఆ మేఘాలను మీరేం చేయాలంటే కొంచెం అట్లా పరిశీలన చేసినారంటే ఈ మేఘాలు కొండల్లాగా ఉన్నాయి అని మీకు అనిపిస్తుంది. కొంతసేపటికి కొండలు కనిపిస్తాయి. ఇంకొంతసేపు తర్వాత ఏం చేస్తారంటే కొండలు కాదు, ఒక పెద్ద బిల్డింగ్ లాగా కనిపిస్తూ ఉంది.
వాళ్ళు మనుషులు బట్టి రకరకాలుగా
అప్పుడు బిల్డింగ్ లాగా అయిపోతుంది, అక్కడ బిల్డింగ్ లాగా కనిపిస్తుంది. ఓ అందులో దేవతలు కూడా ఉండారే, దేవత భవనాలు ఇవంతా. అది గంధర్వ నగరం. ఇప్పుడు గంధర్వ నగరం ఎక్కడుంది? అదే ఈ ప్రపంచం.
మనం ఏది ఊహిస్తే అది కనపడుతుంది.
అంతే. మాసాత్ పూర్వం మృతో మర్త్యో హ్యాగతశ్చేత్ జగద్భవేత్. అయ్యా, నెలకు ముందు ఒక పిల్లోడు చచ్చిపోయినాడు. నెలకు ముందు ఒక పిల్లవాడు చనిపోయినాడు. మాసాత్ పూర్వం మృతో చనిపోయినాడు. మర్త్యహ వాడు మనిషి. ఒక నెలకు ముందు చచ్చిపోయినాడే వాడు. వాడొచ్చి ఇప్పుడు నాకు వివరిస్తున్నాడు. ఏంది వాడు చెప్తా ఉండడు, అది సత్యమా?
చెప్పేవాడు
వీడు చెప్తా ఉంటాడు చూడండి, వీడు చెప్పేవాడు చెప్తా అంటే వాడు వినేవాడు, ఏం జరిగింది ఏం జరిగింది
వాడికి హృదయాలు
అంటే
ఆసక్తి.
గోస్తనా దుద్భవం క్షీరం పునరారోపణే జగత్. గోవు యొక్క స్తనము నుండి పాలను పితికేసినాం. గోవు యొక్క స్తనం నుండి పాలను పితికేసినాం, వచ్చేసినాయి. వీడేమంటున్నాడు తెలిసిన, ఈ పాలను మళ్ళా గోవు స్తనము లోపలికి పంపించి లోపల పెడుతున్నాం. జరిగే పని ఇదే. అటువంటిది ఈ ప్రపంచం. జ్వాలాగ్ని మండలే పద్మవృద్ధిశ్చేత్ అస్త్రిదం జగత్. జ్వాలాగ్ని మండలే, జ్వాలాగ్ని, జ్వాలాగ్ని అంటే బాగా మండుతున్నటువంటి అగ్ని, బాగా మండుతోందన్నమాట. ఆ బాగా మండుతూ ఉన్నటువంటి అగ్నిగోళము పైన పద్మము, పద్మము చూడబ్బా ఎంత బాగా పెరుగుతూ ఉందయ్యా పద్మం. పద్మము జ్వాలాగ్ని మంటలో పద్మం పెరుగుతుందా?
ఒకే 2 నిమిషాలు ఒక
అది ఎంత సత్యమో ఈ జగత్తు కూడా అంతే సత్యం. అంటే అర్థమవుతుందా? ఇంకోటి ఏందో మైండ్లో వచ్చింది కానీ నాకు ఏందో చెప్పడానికి ఏందో వచ్చింది, అప్పుడే పోయింది. అంటే ఈ జగత్తు ఏందో చూసుకోండి, ఏందో చూసుకోండి అని మహర్షులు మనకి ఇడిచిపెట్టేసినారు.
మనకి ఇది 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 అని చెప్పేశారు. నీ డిసైడ్ నువ్వు చేసుకో.
ఇవి కొన్ని, నేను కొన్ని మాత్రం తీసుకొచ్చా. ఇట్లాంటివి ఎన్నున్నాయి తెలిసినా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి ఉపనిషత్తుల్లో మంత్రాలు. కాబట్టి ప్రపంచం అనేటువంటిది నీ మనస్సు వచ్చినప్పుడు ప్రపంచం ఉంది, నీ మనస్సు లేకపోతే ప్రపంచం లేదు. ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ప్రపంచంలో ఉండేదాన్ని తెలుసుకోవాలన్నా, ప్రపంచంని పుట్టించిన మనస్సు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ఉంది అనేది తెలుసుకోవాలన్నా. దీనిని తెలుసుకుంటే దీన్నంతా తెలిసిపోతుంది. అర్థమవుతుందా? అంటే ఈ మనస్సు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, దేనితో ఉంది అనేది నువ్వు తెలుసుకుంటే అది యథార్థం. అది యథార్థం. దాన్ని తెలుసుకుంటే ఇదంతా కూడా నీకు తెలిసిపోతుంది, నీకు తెలిసిపోతుంది. అది యథార్థం, అది తత్వం,
యథార్థాన్ని తెలుసుకోవడమే తత్వం.
అది తత్వం, అది తత్వబోధ. దానిని చెప్తాం, దానిని చెప్తాం, దాన్ని చెప్పేదాన్ని తత్వబోధ. తత్వబోధ అభిధీయతే. అభిధీయతే అంటే నువ్వు చెప్తే మేము వినేదానికి ఏమన్నా మాకు ఇంక వేరే పని లేదు. అది గుర్తొచ్చింది ఏమంటే వశిష్ఠ రామాయణం, వశిష్ఠ రామాయణం ఉంది కదా, యోగ వాసిష్టం. యోగ వాసిష్టంలో వశిష్ఠ మహర్షుల వారు శ్రీరామచంద్రుల వారికి చెప్పినటువంటిది. అందులో ఒక కథ ఉంది. ఒక కథ ఏమంటే, ఒక నలుగురు మహర్షులు పోతున్నారు. ఆ నలుగురు మహర్షులు ఏమంటే గొడ్రాలు బిడ్డలు. నలుగురు మహర్షులు గొడ్రాలు బిడ్డలు పోతున్నారు. దేనికోసం పోతున్నారంటే, దేనికోసం పోతున్నారు, ఏడబోతున్నారంటే ఎడారిలో పోతున్నారు. వాళ్ళకు కాళ్ళు లేవు, వాళ్ళకు కాళ్ళు లేవు, కానీ పోతున్నారు. సరే, వాళ్ళకి ఆకలి అయ్యింది. ఆకలి అయితే ఇప్పుడు వండుకోవాలి కదా. వండుకునేదానికి ఒక కుండ కావాలి కదా. కుండ తీసుకున్నారు. కుండ తీసుకొని ఆ కుండకు కింద రాళ్ళు పెట్టి దాంట్లో వంట వండుతున్నారు. ఆ వంట వండాలంటే ఆ కుండను పట్టుకొని చూస్తే కుండకు అడుగు లేదు, అడుగు లేదు.
అడుగులేని కుండలో వీళ్ళు ఇప్పుడు వంట వండుతున్నారు. అడుగులేని కుండలో వంట వండుతున్నారు. వంట వండిన తర్వాత దాన్ని తీసుకొని పెట్టినాడు. పెట్టేవాడికి చేతులు లేవు. సరే వీళ్ళు తింటున్నారు, తినేవాడికి నోరు లేదు
అన్ని నిజాలు.
అని నిజాలు చెప్తున్నారు, నోరు లేదు. వీడు తింటూ ఉంటే వాడికి పొట్టలేదు. తిని వీళ్ళు బ్రేవని తేపినారు.
నోరు ఆల్రెడీ లేదు.
చూడండి, తేపి ఇప్పుడు వీళ్ళు వేసినారు అని చెప్పినాడు. మీరందరూ ఇప్పుడు కథ విన్నారా లేదా? విన్నారా లేదా? కాదయ్యా, మొదట మొదలు పెడతాను ఏం చెప్పినాను నేను?
అడిగే లేదు.
నలుగురు మహర్షులు పోతున్నారు అంటే అబ్బో ఏదో కథ అని అనుకున్నాం. ఆ నలుగురు మహర్షులు ఎవరు? గొడ్రాలు బిడ్డలు. గొడ్రాలు బిడ్డలు అనేటువంటి వాళ్ళు ఉంటారా అంటే ఇది లేదు అనేది కదా రావాలి మనకి. వాళ్ళు పుట్టనే లేదు, పుట్టనే లేని వాళ్ళు పోవడం ఎట్లాగా? సరే పోతుంటారు. కాళ్ళు లేనివాడు నడిచేది ఎట్లా? తప్పు. పోయినారు, పోని ఆకలి అయ్యింది, సరే ఆకలి అయ్యింది. ఇప్పుడు వీళ్ళు వంట వండుతున్నారు. వంట వండాలనంటే ఆ ఎడారిలో వీడికి కుండ దొరుకుతుందా? సరే దొరికింది. ఆ దొరికితే దానికి అడుగు లేదు. అడుగు లేని కుండలో నీళ్లు నిలుస్తాయా? ఎట్లా వండినారు? పోనీ వండినారు, దాన్ని పెడితే తినే పెట్టేవాడు వడ్డించేవానికి చేతులు లేవు, వాడు ఎట్లా వడ్డిస్తాడు? వానికి కడుపు లేదు, నోరు లేదు వాడికి తినేవాడికి ఒకనికి, వాడు ఎట్లా తిన్నాడు? అంటే దీని అర్థం ఏమిటి?
లేనిది
లేని దానిని కథలాగా చెప్పడము జరిగినది.
ఉన్నట్టు
భూతతో భూతతో వాపి సృజ్యమానే సమాశ్రుతి. నేను కనుక కూర్చుంటే ఇవి పెరుగుతూ ఉంటాయి, టైం అయిపోతుంది, మీకు టైం అవుతుంది, నాకు టైం అవుతుంది, చాలు ప్రస్తుతానికి. అంటే దీని అర్థం ఏమిటి?
లేని దాన్ని
లేని దానిని ఉన్నట్లుగా నీ మనస్సు భ్రమింప చేయుచున్నది.
అట్లే ఈ ప్రపంచం కూడా అట్లే స్వామి. దానికని అదే దానికోసం
అదే కదా ఇంతసేపు చెప్పింది. అందుకోసమే ఇదంతా చెప్పింది.
అంతా మనము పెట్టుకోండా కాబట్టి అది ఉంది, మనం పెట్టలేదంటే లేదు.
అన్నిటికీ మనసే కదా మెయిన్.
ఇప్పుడు ఇల్లు కూడా మనం కడతా ఉన్నాము, అది ఉంది, మనం కట్టలేదంటే ఇల్లు లేదు.
మనసు, మన మనసు,
అవును.
అట్లే ప్రతి వస్తువు ఏమంటే.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ.
ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో ఓం.
తర్వాత.
ఓం.